idtv మన ఉనికి మన వాణి.
Sonia Gandhi కుటుంబంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ కుటుంబంతో ఫోటోలు దిగి పది మందికి చూపించుకోవాల్సిన అవసరం తనకు లేదన్నారు. తానేంటో తన సత్తా ఏంటో తెలుసు కాబట్టి తన్ను పీసీసీ చీఫ్ను చేశారని, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కూడా అవకాశం ఇచ్చారని రేవంత్ అన్నారు. రేవంత్ చేసిన ఈ వ్యాఖ్యలు కాంగ్రెస్లో అంతర్గతంగా దుమారాన్ని రేపుతున్నట్లుగా తెలుస్తుంది. కావాలని అన్నారు, అనుకోకుండా అన్నారో తెలీదు కానీ సోనియా గాంధీ కుటుంబంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశం అవుతున్నాయి. తనకు గాంధీల కుటుంబాలతో ఉన్న అనుబంధం వేరే లెవెల్ అని చెప్తూనే ఆ కుటుంబంతో ఫోటోలు దిగి పది మందికి చూపించుకోవాల్సిన అవసరం తనకు ఏమాత్రం లేదంటూ రేవంత్ కామెంట్లు చేస్తున్నారు. విదేశాంగ మంత్రి జైశంకర్ను కలిసేందుకు ఢిల్లీ వెళ్లిన ఆయన మీడియాతో మాట్లాడుతున్న సందర్భంగా ఈ కామెంట్లు చేసి సరికొత్త చర్చకు తెరతీశారు. తాను ఎవరో తన సత్తా ఏంటన్నదో తెలియకుండానే పీసీసీ చీఫ్గా ముఖ్యమంత్రిగా అవకాశం కల్పిస్తారా అంటూ గాంధీల కుటుంబాన్ని ఉద్దేశించి రేవంత్ అనూహ్య వ్యాఖ్యలు చేశారు. తాను ఎవరి ట్రాప్లో పడే అవకాశమే లేదని, ఈ విషయాన్ని అంతా గుర్తుంచుకోవాలని రేవంత్ తేల్చి చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి చేశారా అన్నది అర్థం కాకుండా ఉంది. రీసెంట్గా కాంగ్రెస్ పార్టీలో రేవంత్ ఒంటరి అవుతున్నారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా దీపాదాస్ మున్షీని తప్పించి Meenakshi Natarajan కు బాధ్యతలు అప్పగించారు. ఆమె రాహుల్ కు అత్యంత సన్నిహితురాలు అని పేరు ఉంది. అలాంటి మీనాక్షి ఎప్పుడైతే తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా వచ్చారో అప్పటి నుంచే రేవంత్ కు గడ్డు కాలం మొదలైందంటున్నారు. ఆయన ముఖ్యమంత్రి పదవికి ప్రమాదం వచ్చి పడిందని గుసగుసలు మొదలయ్యాయి. ఆఖరికి పీసీసీ కార్యవర్గాల్లో తన సన్నిహితులకు అవకాశం కల్పించకపోవడం, అలాగే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో వెం నరేందర్ రెడ్డి వంటి తన సన్నిహితుడికి టికెట్ సాధించలేకపోవడం ఇందులో భాగమే అన్న అభిప్రాయాన్ని విశ్లేషకులు బలంగా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఢిల్లీకి వెళ్తున్నా కూడా తన పార్టీ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీని కలవకుండానే రేవంత్ తిరిగి హైదరాబాద్ వచ్చేస్తున్నారు. ఈ పరిణామాలపై ఎదురవుతున్న కామెంట్లు, విమర్శలకు సమాధానంగానే రేవంత్ ఈ కామెంట్లు చేసినట్లుగా అర్థమవుతుంది. అధిష్టానం మాటే శాసనం లాంటి కాంగ్రెస్ పార్టీలో రేవంత్ తాజా వ్యాఖ్యలు సరికొత్త చర్చకు దారితీశాయి. రేవంత్ వైఖరిని హైకమాండ్ ఎలా తీసుకుంటున్నది ఆసక్తికరంగా మారింది. తన విషయంలో హైకమాండ్ వ్యవహార శైలి నచ్చకనే రేవంత్ ఇలా మాట్లాడారా, లేదంటే తనపై వస్తున్న విమర్శలకు సమాధానంగానే ఆయన ఇలా కౌంటర్ ఇచ్చారా అన్నది త్వరలోనే తేలే అవకాశం ఉంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.